Right sir. ఏమన్నా మీ మీ మాట ఏమన్నా వింటాడో ప్రెస్ వాళ్ళ మాట అది కూడా విన్నర్లే, మిమ్మల్ని లోపలికి వేస్తామంటాడు. ఇప్పుడు ఏదో కొత్త రూల్ వచ్చిందంట కదా, లాయర్లు గీర్లు ఏమన్నా మాట్లాడితే వాళ్ళ మీద కూడా కేసు పెడతారంటే నిజమేనా?
లేదు లేదు లేదు.
వచ్చిందంట. లేదు లోపలికి ఏమైందంట, వైఎస్ఆర్ పైనుంచి వచ్చిందంట. అట్లా ఎవరన్నా మాట్లాడితే వాడిని కూడా లోపలికి వేయండి అని.
వేస్తే నిన్న నారాయణ రెడ్డిని వేసిండాలి కదా. నిన్న నారాయణ రెడ్డి గొడవ చేసినాడు అనంతపురంలో
మాకు తెలియదు స్వామి ఎవరేం చేసినా. ఇప్పుడేమో రూల్ అంటారు, కొత్త రూల్ అంటున్నారు.
లాయరే.
ఎవరు మాట్లాడినా లోపలికి వేయండి. నా నాకేం బాధ లేదబ్బా, తొంభై రెండు అయినాయి. ఈ ఈ మూడు రోజులు మూడు అయినాయి. ఏదో నూరు కొడితే ఎట్లా తట్టు.
నా రైతులతో కలిసి మీరు ఆందోళన, రైతులతో కలిసి రైతులతో కలిసి ఆందోళన చేస్తే మీ మీద కేసులు పెట్టారంట, ఏం నా వివరాలు ఏంటవి?
మాకు కేసు అంటే ఎట్లుందంటే దాన్ని కేసు అనుకోవడం లేదు, అది ఒక హాబీ అనుకుంటాను. It became a hobby to us. చూడండి ఎట్లుందో పత్తి అంత, ఏం చేయాలో దీన్ని. ఎంతకన్నా అంత కొనండి, మేము వద్దంటాను దీన్ని, దయచేసి కొనండి ఎంతకో అంతకు, ఎంతో కొంత. ఎట్లున్నాడంటే రైతు ఎట్లున్నాడు, దీన్ని ఎట్లా ఇడిపించుకోవాలో ఇంట్లో ఉంచి ఉన్నాడు. లెక్క రావాలని కాదు అతనికి, రోజు భయమే. అసలు కొన్ని కొన్ని రూమ్లో లైట్ ఇది ఇది వైరింగ్ తీసేసినారు, వైరింగ్ షార్ట్ సర్క్యూట్ అవుతామని. ఇప్పుడు
అవి ఎక్కువ రోజులు ఉంటే మళ్ళీ దద్దులు వస్తాయి.
ఏమి వాళ్ళు కోరేది ఒకటే నాయన, ఇది ఎక్కువ రోజులు ఉంటే కూడా ఇంట్లో అందరికి దద్దులు వస్తాయి తెలుసా మీకు, ఏమే రోగాలు వస్తాయి. ఇప్పుడు రైతు ఏమనుకుంటున్నాడంటే ఒకటే, ఎట్లన్నా కానీ దీన్ని డిస్పోజ్ ఆఫ్ చేసుకోవాలి. నువ్వు రూపాయి కొంటావా, పది రూపాయలు కొంటావా, ఇరవై రూపాయలు కొంటావా అని కాదు ఉండేది. దీన్ని ఎట్లా ఇంట్లో నుంచి బయటకు వేయాలా. పండించినట్టు కాబట్టి బయటకు ఊరికి వేయాలంటే బాధపడతాడు, భయపడతాడు. మేము అందుకే రిక్వెస్ట్ చేస్తాను గవర్నమెంట్ని, దయచేసి రైతుని కాపాడండి దయచేసి. మీరు ఇంకా ఆ ఒత్తేది మానేసి ఏమి రైతు రైతుకు ఒకసారి వత్తండి ఈ పాత పత్తికి, ఏమే ఆ కొత్త పత్తికి జోరుగా చెప్తారు సీసీఐ కొంటా, సీసీఐ కొంటా, సీసీఐ కొంటా. సీసీఐ ఆఫీసులో మనుషులే లేరు, ఊరికే మార్కెటింగ్ వాళ్ళు ఒక రూమ్ ఇచ్చినారు, పోయినారు. ఇది పరిస్థితి. దయచేసి అయ్యా జగన్మోహన్ రెడ్డి పుణ్యం కట్టుకో రైతుని, ఇదొక్కటి చేయి. మళ్ళీ అవతల చూద్దాం ఎట్లయితే అట్లయితే నాలుగు నెలల తర్వాత ఏమే ఇది పరిస్థితి. ఈ పెద్ద ఒడుగురు మండలంలో మిరప ముప్పై వేల ఎకరాలు పెట్టినారు. పత్తి పత్తి ముప్పై వేల ఎకరాలు పెట్టింటే ఏమైంది? మొత్తము పెద్ద ఒడుగురు మండలంలో ముప్పై వేల ఎకరాలలో పత్తి పెట్టారు.
పాత పత్తి దగ్గర దగ్గర ఇరవై వేల ఎకరాలది అట్టే ఉండిపోయింది. కొత్త పత్తి కూడా ముందు దగ్గర దగ్గర ఇరవై ఎనిమిది ఏమో ఉంటే మొన్న మొన్న పోయి కొందరు ఆదోనిలో ఏ రేటు వస్తే ఆ రేటుకి వేసి వచ్చినారు తట్టుకోలేక. ఎందుకంటే ఇంట్లో పాత పత్తి మళ్ళీ కొత్త పత్తి పెట్టాలంటే స్థలం లేక వేసి వచ్చినాడు. దయచేసి గవర్నమెంట్ రిక్వెస్ట్ చేస్తాను, రైతుల మీద ఒక చిన్న కన్నేయండి, లేకపోతే మొత్తం చెడిపోతారు, ఆత్మహత్య చేసుకుంటారు. ఇది దయచేసి. రైట్. పువ్వు వచ్చి క్వాలిటీ తగ్గుతుంది, ఇంకా పోయే కొద్దీ తగ్గుతుంది.
క్వాలిటీ లేదు.
చూడండి, ఇత్తనము ఇత్తనం లేదు, ఇత్తనము ఇత్తనం ఆల్రెడీ ఇదైంది, మెత్తగా అయిపోయింది.
ఉన్నాయని డ్యామేజ్ అయింది.
ఎందుకు? పురుగు తినేసింది. మామూలుగా అయితే దీన్ని తీసిపోయి జిన్నులు వేస్తే ఈ ఈ పత్తికి కూడా దీంట్లో ఆయిల్ తీస్తారు. ఏమి దీనికి అసలు జిన్నింగే వేరే ఉంది ఇత్తనానికి, లేదు పోయింది, ఏం లేదు ఇది. ఏమి దీంట్లో ఎక్కువ రోజులు ఉంది కాబట్టి దీంట్లో అదో మళ్ళీ ఈడ పురుగు పట్టింది, ఇదో ఈడ పురుగు పట్టింది. అదే ఇంకా బతికింది, బతుకుతుంది, బతికింది చూడండి. ఇంకా ఇత్తనం లోపల ఉండి ఇత్తనం తింటుంది.
తీసేయాలనా కెమెరామెన్? పత్తి తీసేయచ్చా?
రైట్. ఇంకా పురుగులు చూడే అట్లా బతికి ఉన్నాయి పాత దాంట్లో. అంటే ఇప్పుడు ఊర్లో పురుగు పడుతుంది ఇది.
అవి కొట్టి ఇంజక్షన్ చేయించుకున్నాను, బాగుంది.
రైట్.